హాయ్, హలో, నమస్తే. Welcome back to RSV competitive exams Adda YouTube channel. Friends, మనం ఇండియన్ సొసైటీకి సంబంధించి సో చాప్టర్ వైజ్ బిట్స్ని అయితే చూస్తూ ఉన్నాం. సో ఈ వీడియోలో సో సెకండ్ యూనిట్ అయిన సామాజిక వివాదాలు సంబంధించి కులతత్వం చాప్టర్స్లోని మోస్ట్ ఇంపార్టెంట్ బిట్స్ని అయితే చూద్దాం ఫ్రెండ్స్. సో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఓకే, అలాగే టెలిగ్రామ్ గ్రూప్కి సంబంధించిన లింక్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. ఓకే, సో ఇప్పుడు సెకండ్ యూనిట్కి సంబంధించి సామాజిక వివాదాలు. సో సామాజిక వివాదాలలో కులతత్వం, మతతత్వం, ప్రాంతీయతత్వం, సో మహిళలపై జరుగుతున్న నేరాలు, బాలల దుర్వినియోగం, బాల కార్మికత, యువతలో అశాంతి మరియు ఆందోళన, సో వంటి చాప్టర్లు అయితే ఉన్నాయి. సో చాప్టర్లకు సంబంధించిన మోస్ట్ ఇంపార్టెంట్ బిట్స్ని అయితే చూస్తూ పోదాం. సో ఇప్పుడు ఈ వీడియోలో మనం కులతత్వంకు చాప్టర్కి సంబంధించిన మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్ అయితే చూద్దాం. ఓకే, సో ఫస్ట్ క్వశ్చన్ చూడండి. సో కుల లాభదాయకతకు పాటుపడే మనస్తత్వమే కులతత్వం అని తెలిపింది ఎవరు? సో ఆప్షన్స్లో ఐరావతి కార్వే, పనిక్కర్, రజనీష్ కొఠారి, ఎవరు కాదని ఇచ్చాడు. సో ఆన్సర్ వచ్చేసి పనిక్కర్ అండి. Option B is the right answer. So ఈయన ఏం చెప్పాడంటే కుల లాభదాయకతకు పాటుపడే మనస్తత్వమే కులతత్వం, లేదా కులవాదం తీవ్రమైనప్పుడు రెండు కులాల మధ్య తలెత్తే వివాదాలు సంఘర్షణలుగా మారే అవకాశమే సో కుల సంఘర్షణలు అని చెప్పి చెప్పడం జరిగింది. సో ఎవరైతే కులాలకి లాభదాయకంగా సో పాటుపడుతుంటారో ఆ మనస్తత్వాన్ని మనం కులతత్వంగా చెప్పవచ్చు ఫ్రెండ్స్. సో దీన్ని చెప్పింది ఎవరంటే Panikkar. Okay, so next so second question అండి. కులతత్వానికి సంబంధించి క్రింది వానిలో సరైనది ఏది అని అడిగాడు. సో ఆప్షన్స్లో కులతత్వానికి కారణం కుల పంచాయతీలే అని ఇచ్చాడు. సో ఇది కరెక్టే అండి. సో కులతత్వానికి కారణం మనకి కుల పంచాయతీలే. సో ఇవి ఉత్తర భారతదేశంలో ఎక్కువగా మనకు కనబడుతూ ఉంటాయి. సో కుల పంచాయతీలు మనకు కాపు పంచాయతీలు అని చెప్పి చెప్పడం జరుగుతుంది. సో ఇవి ఎక్కువగా ఉత్తర భారతదేశంలో ఉన్నాయి. సో ఈ కాపు పంచాయతీలు ఏం చేస్తున్నాయంటే కులాంతర వివాహం చేసుకున్న బాలికలను పరువు హత్యల పేరుతో సో చంపేయడం అనేది జరుగుతూ ఉంది. సో ఈ ధోరణి ఎక్కువగా మనకి హర్యానా రాష్ట్రంలో ఎక్కువగా కనపడుతూ ఉంటుంది. ఓకే, సో సెకండ్ వచ్చేసి కులతత్వానికి ఆయుపట్టు గ్రామాలు అని ఇచ్చాడు. సో ఇది కూడా కరెక్టే అండి. సో కులతత్వానికి సో గ్రామాల్లో ఎక్కువగా ఉంటుంది, కులాల మధ్య అంతరాలు. సో ఎక్కువ కులం అని చెప్పి తక్కువ కులం అని చెప్పేసి గ్రామాల్లో మనకి ఎక్కువగా కనబడుతూ ఉంటుంది. సో కాబట్టి కులతత్వానికి ఆయుపట్టు గ్రామాలు అనేది కూడా కరెక్టే. సో థర్డ్ ఆప్షన్లో డిఎన్ ప్రసాద్ ప్రకారం రాజకీయాలుగా మారిన కుల విశ్వాసమే కులతత్వం అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఇది కూడా కరెక్టే. సో ఆయన చెప్పిన ప్రకారం సో మనకి రాజకీయాల్లో సో కులాల పరంగా కూడా రాజకీయాలు అనేవి చేయడం జరుగుతుంది. సో ఈ కాలంలో సో ఆ కులానికి సంబంధించిన విశ్వాసమే సో కులతత్వం అని చెప్పడం జరిగింది కాబట్టి సో ఇది కూడా కరెక్టే అండి. సో ఆప్షన్స్లో మనకి ఏ ఆల్ అని ఇచ్చాడు, బి 1 2 అని ఇచ్చాడు, సి 1 3 అని ఇచ్చాడు, డి 2 3 అని ఇచ్చాడు. సో ఆన్సర్ వచ్చేసి సో ఆల్ కరెక్ట్ కాబట్టి option A is the right answer. Okay, so next question అండి, కులతత్వం యొక్క సమస్యలను గుర్తించండి అని ఇచ్చాడు. సో ఆప్షన్లో కుల ప్రాతిపాదికన ఓట్లు వేయడం ప్రజాస్వామ్యానికి అవరోధం అని ఇచ్చాడు. సో కరెక్టే అండి, ఈ ఆప్షన్ అనేది కరెక్టే. సో ఈ కుల ప్రాతిపాదికన ఓట్లు సో వేయడం అనేది జరుగుతూ ఉంది. అలాగే సో కుల ఓటు బ్యాంకులు ఏర్పాటు అవ్వడం జరుగుతుంది. అలాగే కులపరమైన పార్టీలు కూడా ఫామ్ అవడం అనేది జరుగుతుంది. సో దీనివల్ల సో ప్రజాస్వామ్యం అనేది సో ఇబ్బంది ఏర్పడుతుంది ప్రజాస్వామ్యానికి. సో కాబట్టి option 1 is the correct. అలాగే మత మార్పిడికి అవకాశం అని చెప్పి ఇచ్చాడు సెకండ్ ఆప్షన్లో. సో ఇది కూడా కరెక్ట్ అండి. సో ఎవరైతే తక్కువ కులం వాళ్ళు ఉన్నారో వాళ్ళని సో మాది తక్కువ కులం అని చెప్పేసి మతం పెద్దదిగా ఉందని చెప్పేసి సో వేరే మతానికి మారడం అనేది జరుగుతూ ఉంటుంది. సో కాబట్టి మత మార్పిడికి అవకాశం ఉంది అనేది కూడా రైట్ ఆన్సరే. సో థర్డ్ ఆప్షన్లో దేశ సమగ్రతకు ముప్పు కలగడం అని చెప్పి ఇచ్చాడు. సో ఇది కూడా కరెక్టే అండి. సో దేశ సమగ్రతకి ముప్పు అనేది వాటిల్లుతుంది. సో ఈ కులాల వల్ల సో సంఘర్షణలు అనేవి జరుగుతూ ఉంటాయి. కులాల మధ్య సంఘటనలు జరిగి సో చంపుకోవడం వరకు వెళ్ళిపోతుంది, పరువు హత్యలు జరుగుతుంటాయి. సో ఒకరికొకరు హత్యలు చేసుకోవడం అనేది జరుగుతుంది. సో దీనివల్ల మనకి దేశ సమగ్రతకు కూడా ముప్పు కలిగే అవకాశం అయితే ఉంది. సో ఇది కూడా కరెక్టే. అలాగే అస్పృశ్యత ఆచరణ కొనసాగడం అని చెప్పేసి ఇచ్చాడు. సో ఇది కూడా కరెక్టే అండి. సో అస్పృశ్యత అనేది పెరిగిపోతుంది, అంటరాంతనం అనేది సో ఆచరణగా కొనసాగడం అనేది జరుగుతూ ఉంటుంది సో కులతత్వం వల్ల. సో ఈ నాలుగు ఆప్షన్స్ కరెక్టే కాబట్టి సో ఆప్షన్స్లో 1 2 1 3 4 అని ఇచ్చాడు. సో కాబట్టి ఒకటి మిస్ చేశాడు కాబట్టి కాదు. సో 1 2 3 అని ఇచ్చాడు, ఇందులో కూడా ఒకటి మిస్ చేశాడు కాబట్టి కాదు. 3 2 అని ఇచ్చాడు, ఇది కూడా కాదు. సో లాస్ట్ ఆల్ అని ఇచ్చాడు. సో ఇది రైట్ ఆన్సర్ అండి. So option D is the correct. Okay, so next question అండి, వీటిలో కులం యొక్క విధి ఏది అని ఇచ్చాడు. సో ఆప్షన్స్లో వృత్తి నిర్ణయించడం, బి సాంస్కృతిక భద్రత, సి మానసిక భద్రత, డి పైవన్నీ అని ఇచ్చాడు. సో ఆన్సర్ వచ్చేసి వృత్తిని నిర్ణయించడం అనేది కరెక్ట్. సో కులం యొక్క ఇది ఏంటంటే సో వృత్తిపరంగా కులాలు అనేవి ఫామ్ అయినాయి. సో ఏ వృత్తి చేస్తున్నారో ఆ వృత్తిని బట్టి వాళ్ళ కులాలని ఏర్పాటు చేయడం అనేది జరిగింది మనకు ప్రాచీన కాలం నుంచి. సో కాబట్టి option A is the right answer. Okay, so next question. So next question చూద్దాం. కులానికి సంబంధించి క్రింది వానిలో సరికానిది ఏది అని అడిగాడు. సో ఆప్షన్స్లో కులపరంగా జరిగే అంతర్వివాహాలు, నగరీకరణ, పారిశ్రామికరణ, రాజ్యాంగం రీత్యా ప్రసాదించబడిన రిజర్వేషన్లు, ఒక కులంపై మరొక కులం చూపే అభిమానం అని ఇచ్చాడు. సో ఆప్షన్ ఏ తీసుకుంటే కులపరంగా జరిగే అంతర్వివాహాలు. సో ఇది కరెక్టే అండి. సో కులపరంగానే మనకి వివాహాలు అనేవి జరుగుతున్నాయి. సో ఏ కులం వాళ్ళు ఆ కులం వాళ్ళనే చేసుకోవడం అనేది జరుగుతుంది. సో కాబట్టి option A is correct. So next వచ్చేసి నగరీకరణ, పారిశ్రామికరణ. సో ఈ కులాల పరంగా కూడా మనకి సో అతీతంగా మనకి నగరీకరణ, పారిశ్రామికరణ అనేది జరుగుతుంది. ఓకే, సో అలాగే రాజ్యాంగరీత్యా ప్రసాదించబడిన రిజర్వేషన్లు, సో ఇది కూడా కరెక్టే. సో ఆప్షన్ డి వచ్చేసి ఒక కులం మరొక కులంపై చూపే అభిమానం అని ఇచ్చాడు. సో ఇది కరెక్ట్ కాదండి. సో ఒక కులం ఇంకో కులం మీద అభిమానం అనేది ఎప్పుడు చూపదు. సో ఎవరి కులం వాళ్ళకే ఇష్టం అనేది ఉంటుంది. సో వాళ్ళ మీదే ప్రేమ అభిమానాలు అనేవి ఉంటాయి. కాబట్టి ఒక కులం అనేది మరొక కులం మీద అభిమానం అనేది చూపించడం జరగదు. కాబట్టి సో ఇందులో సరికానిది అని అడిగాడు కాబట్టి option D is the right answer. Okay, so next question అండి. సో ఆంధ్రప్రదేశ్లో కారంచేడు సంఘటన ఏ సంవత్సరంలో జరిగింది? సో ఆప్షన్స్ వచ్చి 1980, 1982, 1985, 1987 అని ఇవ్వడం జరిగింది. సో ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి అంటే 1985. సో మనకి 1985లో కారంచేడు సంఘటన అనేది జరిగింది సో ఆంధ్రప్రదేశ్లో. సో మనకి ఏపీకి సంబంధించి సో రెండు సంఘటనలు ఉంటాయి. ఆ రెండు సంఘటనలు అనేది గుర్తుపెట్టుకోవాలి. సో కారంచేడు సంఘటన అనేది 1985లో సో ప్రకాశం జిల్లాలోని కారంచేడు అనే ప్రాంతంలో జరిగింది. సో ఇది కమ్మ సామాజిక వర్గానికి మరియు దళితులకు మధ్య జరిగిన సో కుల సంఘర్షణ. ఓకే, సో ఇది జూలై 17, 1985లో జరిగింది. సో అలాగే మనకి ఇంకో సంఘటన ఉంది. సో 1991లో చుండూరు సంఘటన జరిగింది. సో అది ఆగస్టు 6, 1991లో జరిగింది. సో ఇందులో రెడ్డి సామాజిక వర్గానికి మరియు దళితులకు మధ్య సో జరిగిన సంఘర్షణ. సో దీన్ని మనం చుండూరు సంఘర్షణ అని చెప్పి, చుండూరు ఘటన అని చెప్పి చెప్పడం జరుగుతుంది. సో కాబట్టి ఈ రెండు మనం గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. ఓకే, సో మరియు దేశంలో వేరే రాష్ట్రాల్లో జరిగిన సంఘటనలు కూడా ఉన్నాయి. సో దానికి సంబంధించిన కూడా క్వశ్చన్ అనేది ఇవ్వడం జరిగింది. సో అది వచ్చినప్పుడు మనం చూద్దాం. Okay, so next question. So అస్పృశ్యత నివారణకు రాజ్యాంగంలో ఆర్టికల్స్ని క్రింది వానిలో గుర్తించండి అని ఇచ్చాడు. సో ఆప్షన్స్లో ఆర్టికల్ 15, ఆర్టికల్ 16, ఆర్టికల్ 17, ఆర్టికల్ 23 అని ఇచ్చాడు. సో ఆర్టికల్ 15 ఏం చెప్తుందంటే, సో ఇందులో ఆర్టికల్స్ 15, సో 15(1) ఏం చెప్తుందంటే, సో కులపరమైన వివక్షత ఏదైతే ఉందో సో దాన్ని నిషేధించడం జరిగింది అని చెప్పి ఆర్టికల్ 15(1) చెప్తుంది. సో ఆర్టికల్ 15(2) ఏం చెప్తుందంటే, సో ఏదైనా బహిరంగ ప్రదేశాల్లో కులపరంగా సో ప్రవేశించడాన్ని నిరాకరించడం అనేది సో నిషేధించడం జరిగింది. సో ఎవరైతే కుల ప్రాతిపదికన ఎవరైనా వ్యక్తిని మనం బహిరంగ ప్రదేశాల్లో తిరగకూడదు సో అని మనం ఏదైనా నిరాకరిస్తే సో దాన్ని ఈ ఆర్టికల్ 15 అనేది నిషేధించడం అనేది జరిగింది ఫ్రెండ్స్. అలాగే 15(2) ఏం చెప్తుందంటే, సో ఏదైనా రెస్టారెంట్లో కానీ దుకాణాల్లో కానీ హోటల్లో కానీ సో కులపరంగా వివక్షత చూపి సో రాకూడదు అని చెప్పి చెప్పడం అనేది కూడా నిషేధించడం సో జరిగింది. అంటే దానివల్ల వివక్షత ఏర్పడుతుంది అనేదాన్ని సో నిషేధించింది. సో వివక్ష పరంగా వాళ్ళని సో రాకూడదని చెప్పకూడదు అని చెప్పేసి ఆర్టికల్ 15(2)(a) చెప్తుంది. సో అలాగే 15(2)(b) ఏం చెప్తుందంటే, సో బావులు, చెరువులు, స్నానఘట్టాలు మరియు రహదారులు సో వీటిలో సో కులపరంగా ఏమైనా నిషేధాలు ఉంటే ఆ నిషేధాన్ని పాటించరాదు అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఆ నిషేధాలని పెట్టకూడదు. సో ఎవరైతే ఆ కులపరంగా మీరు బావులలో తాగకూడదు, సో స్నానాలు చేయకూడదు అని చెప్పేసి నిషేధాజ్ఞలు పెట్టకూడదు అని చెప్పేసి 15(2)(a) చెప్తుంది. ఓకే, సో అలాగే ఆర్టికల్ 16 ఏం చెప్తుందంటే, సో కులపరంగా సో ప్రభుత్వ ఉద్యోగాల్లో రిజర్వేషన్లు ఉండటాన్ని కూడా వివక్ష చూపరాదని చెప్పేసి 15(2) చెప్తుందండి. అలాగే ఆర్టికల్ 17 వచ్చేసి సో అస్పృశ్యత అంటరానితనం ఏ రూపంలో కూడా సో ఉండకూడదు అని చెప్పేసి ఆర్టికల్ 17 చెప్తుంది. సో ఆర్టికల్ 23 కూడా సో అక్రమ రవాణా, జోగిని, దేవదాసి వంటి దురాచారాలని సో ఉన్నాయి కదా, సో అవన్నీ సో ఈ ఆర్టికల్ 23 అనేది నిషేధించడం జరిగింది. సో కాబట్టి ఈ అస్పృశ్యతకు సంబంధించి ఇవన్నీ కూడా కరెక్టే కాబట్టి so option C is the right answer. Okay, so ఈ ఆర్టికల్స్ అన్నీ కరెక్టే అస్పృశ్యతకు సంబంధించి, కాబట్టి ఆన్సర్ సి అవుతుంది. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్ అండి, షెడ్యూల్ కులాల తెగల చట్టం ఏ సంవత్సరంలో రూపొందించబడింది?
సో షెడ్యూల్ కులాల తెగల చట్టం ఏ సంవత్సరంలో రూపొందించారు అని చెప్పి ఇచ్చాడు. ఆప్షన్స్లో 1989, సో 1991, 1995 అలాగే 1997 అని చెప్పి ఇచ్చాడు. సో ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఏ 1989. సో 1989లో చట్టం అనేది ఏర్పడింది. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్ అండి, ఆజాద్ ఉద్యమం క్రింది ఏ రాష్ట్రంలో జరిగింది? సో ఆప్షన్స్ వచ్చేసి మహారాష్ట్ర, కేరళ, కర్ణాటక, మధ్యప్రదేశ్. సో ఆన్సర్ వచ్చేసి option A, so Maharashtra. So మహారాష్ట్రలో మనకు ఆజాద్ ఉద్యమం అనేది జరిగింది. సో గణేష్ బబుత్కర్ అనే సంఘ సంస్కర్త సో ఈ ఆజాదీ ఉద్యమాన్ని సో స్టార్ట్ చేయడం అనేది జరిగింది. సో ఈ ఆజాదీ ఉద్యమం ఏంటంటే సో కులానికి మతానికి అతీతంగా సో సామాజిక వర్గం అనేది ఫామ్ చేయడమే. సో దీన్ని అజాత అని చెప్పి అంటాం. సో దాదాపు 18 కులాలు సో ఒక సామాజిక వర్గంగా ఏర్పడడం అనేది జరిగింది ఫ్రెండ్స్. ఓకే, సో దీన్ని మనం మహారాష్ట్రలో సో ఆజాదీ ఉద్యమంగా మనం పేర్కొంటాం. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో ప్రస్తుతం కుల ప్రాతిపాదికన ఏర్పడి నిర్వహించబడుతున్న రాజకీయ పార్టీ ఏది అని ఇచ్చాడు. సో ఆప్షన్స్లో RJD, SP, BSP, so JDU అని చెప్పి ఇచ్చాడు. సో ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి BSP అండి. So Bahujan Samajwadi party. So ఇది ఉత్తరప్రదేశ్లో ఉంది. సో బహుజన్ సమాజ్వాదీ పార్టీ యొక్క సో ఫౌండర్ ఎవరంటే కాన్సీరామ్. సో కాన్సీరామ్ గారు సో దీన్ని స్థాపించడం జరిగింది దళితుల కోసం. సో అంబేద్కర్ భావాజాలాలని తీసుకొని సో కాన్సీరామ్ గారు సో బహుజన సమాజ్వాదీ పార్టీని స్థాపించడం జరిగింది. సో దీనికి ఇప్పుడు చీఫ్గా ఎవరున్నారంటే సో మాయావతి. సో మాయావతి గారు సో BSP చీఫ్గా ఉండడం జరుగుతుంది ప్రజెంట్. సో ఓకే, ఇది ఉత్తరప్రదేశ్లో మనకి సో ఉంటే party friends. Okay, so next question, కుల సంఘర్షణలకు సంబంధించి క్రింది వానిలో సరికానిది ఏది అని చెప్పి ఇచ్చాడు. సో ఆప్షన్స్లో పూలందేవి ఉదంతం ఉత్తరప్రదేశ్, కరంచేడు ఆంధ్రప్రదేశ్, రణ్వీర్ సంఘటన హిమాచల్ ప్రదేశ్, బతానీ టోలా హత్యాకాండ సో బీహార్ అని చెప్పి ఇచ్చాడు. సో ఆప్షన్ ఏ పూలందేవి ఉదంతం, సో ఉత్తరప్రదేశ్, ఇది కరెక్టే. సో ఉత్తరప్రదేశ్లో పూలందేవి అని ఆమె సో చాలామంది సో కులపరంగా హత్య గావించబడి జరిగింది కాబట్టి సో ఇది కరెక్టే. సో కారంచేడు సంఘటన మనకు తెలుసు ఆంధ్రప్రదేశ్లో. సో అలాగే రణ్వీర్ సంఘటన హిమాచల్ ప్రదేశ్ అని ఇచ్చాడు. సో ఇది రాంగ్ అండి. సో రణ్వీర్ సంఘటన కూడా సో బీహార్లో జరిగింది. సో అలాగే బతానీటోలా హత్యాకాండ సో బీహార్ అని చెప్పించాడు, ఇది కూడా కరెక్టే. సో కరెక్ట్ కానిది ఏంటంటే సో రణ్వీర్ సంఘటన Himachal Pradesh. Okay, so option C is the right answer. Okay, so next question, సామాజిక మినహాయింపు లేదా వెలి అనే పదాన్ని మొదటిసారిగా ఏ దశకంలో కనబడింది? So options, option A 1970, option B 1980, option C 1975, so option C 1960. So answer వచ్చేసి option A, so 1970. So 1970లో మనకి సో వెలి లేదా సామాజిక మినహాయింపు సో అనే పదం అనేది ఏర్పడింది. సో ఇది ఫ్రాన్స్లో సో మొదటిసారిగా మనకి సో ఏర్పడడం జరిగిందండి. సో ఫ్రాన్స్లో ఉపయోగించారు. Okay, so next question, caste dynamic village in India అనే గ్రంథాన్ని ఎవరు రచించారు? So options Lakshmana, A K Satul, Gandhi, Jyotiba Phule. So answer వచ్చేసి ఆప్షన్ ఏ, సో లక్ష్మణ అని ఆయన సో ఈ గ్రంథాన్ని రచించడం జరిగింది. So caste dynamic village in India. Okay, so ఎవరు రచించినారంటే లక్ష్మణ. ఓకే, సో గ్రంథాలు సో ఎవరు రచించారు అనేది మనం డెఫినెట్గా గుర్తుపెట్టుకోవాల్సింది ఉంటుంది friends. Okay, so most important ఇవి కూడా. సో నెక్స్ట్ క్వశ్చన్, కులతత్వ నిర్మూలనకి క్రింది పరిష్కారాలను గుర్తించండి అని చెప్పించాడు. సో ఆప్షన్స్లో కుల వివాహాలను ప్రోత్సహించాలి, విలువ ఆధారిత విద్యను అందించాలి, కులాల మధ్య సామాజిక ఆర్థిక అంతరాలను తగ్గించాలి. సో పైవన్నీ ఇచ్చాడు. సో పైవన్నీ కరెక్టే. సో కుల వివాహాలను మనం ప్రోత్సహించాలి. సో కులాంతర వివాహాలు, సో కులాల మధ్య అంతరాలను తగ్గించడానికి సో ఈ కులాంతర వివాహాలు అనేవి చాలా ఉపయోగపడతాయి. సో కులాల మధ్య సో ఘర్షణ లేకుండా, సో కులాల మధ్య అంతరాలు అనేవి ఫామ్ కాకుండా సో ఈ కుల వివాహాలు అనేవి సో తోడ్పడతాయి కాబట్టి కుల వివాహాలను ప్రోత్సహించాలి. సో అలాగే విలువ ఆధారిత విద్యను అందించాలి. సో ఇది కూడా కరెక్టే. సో విలువ ఆధారిత విద్య ద్వారానే మనకి సో చాలా వరకు సో ఈ సమాజంలోని ఆర్థిక తారతమ్యాలు సో ఇలాంటివన్నీ సో తెలుస్తాయి. తెలియడం వల్ల మనకి సో ఈ కులాల మధ్య అంతరాలు కూడా తగ్గే అవకాశం ఉంది. కులతత్వం నిర్మూలనకి సో దోహదపడే అవకాశం ఉంది. ఓకే, సో నెక్స్ట్ వచ్చి కులాల మధ్య సామాజిక ఆర్థిక అంతరాలను తగ్గించాలి. సో ఆర్థిక అంతరాలు అనేవి కూడా ఖచ్చితంగా తగ్గించాలి కులాల మధ్య. సో సామాజికంగా ఆర్థికంగా సో వెనుకబడిన కులాలకి సో పెద్ద కులాలకి మధ్య ఉండే అంతరాలను కూడా తొలగించినట్లయితే సో మనకు కులతత్వ నిర్మూలనకు వచ్చే అవకాశం ఉంది ఫ్రెండ్స్. సో కాబట్టి so D is the right answer. Okay, so ఇవన్నీ సో గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఓకే, సో ఇది ఫ్రెండ్స్ సో కులతత్వానికి సంబంధించిన most important bits. So video నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you.